ఏకాంబరేశ్వర దేవాలయం సమీపంలో మీకు మురుగన్ దేవాలయం ఉంది. సో ఇది కూడా మీరు చక్కగా దర్శించుకోవచ్చు. సో నేనైతే లోపలికి వెళ్ళి ఆ మురుగన్ని దర్శించుకొని వరదరాజ్ టెంపుల్కి అయితే వెళ్తాను. సో మురుగన్ అంటే మనకి తమిళగాడు, అందుకే నేను చాలా దగ్గర ఎందుకు అలా కొన్ని కొన్ని వదులుతానంటే మనకి తమిళనాడులో మనకి మురుగన్ స్వామి దేవాలయం కొరత లేదండి. ప్రతి జిల్లాలో మనకి మురుగన్ స్వామి దేవాలయం అనేది ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మనం ఎక్కడ కుంభకోణంలో వదిలేశాను. సో చాలా అద్భుతం. సో ఇక్కడ మనకి శివయ్య దగ్గర నందులు గోడల మీద ఉన్నాయి. ఇక్కడైతే మనకి నెమళ్ళు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి వెప్పనది ఇక్కడ గరుడ స్తంభం స్టార్టింగ్లో. సో శబరిమల వెళ్ళే అందరూ అయ్యప్పని స్వామిని దర్శించుకొని ఇక్కడ చక్కగా కాంచీపురం అయితే వచ్చి చక్కగా మురుగన్ స్వామి అందరిని దర్శించుకుంటున్నారు. సో మనకైతే లేట్ అయిపోతుంది. నేనైతే వరదరాజ దేవాలయంకి వెళ్తాను. సో అక్కడ విషయాలు మరి ఇక్కడ నెమలి ఉందంటే నెమలికి ఎదురుగా మన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. మన దేవాలయానికి ఎవరు శక్తి భక్తులు అందరూ. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. చక్కగా ఆ దేవుడి దగ్గరికి వచ్చి చక్కగా దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ నుండి వరదరాజ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ సందేశాలని అక్కడ మాట్లాడుకుందాం.